మేడం మీ పేరండి?
నా పేరు మాధవి, రాజ్భవన్లో చేస్తాను.
ఏం చేస్తుంటారండి? ఎట్లా ఉన్నాయండి మార్కెట్లో గ్రాసరీస్ చూసుకుంటే ఏమనిపిస్తుంది?
గ్రాసరీస్ అన్ని రేట్లు బాగానే ఉన్నాయండి. సామాన్లకు అందుబాటులోనే ఉన్నాయి. ముందు కన్నా ఇప్పుడు కొంచెం పెరిగి రేట్లు తగ్గాయి, బాగానే ఉంది. వెజిటేబుల్స్
ముందు ముందు కన్నా అంటే రే- ఎప్పుడండి?
టూ మంత్స్ కన్నా ఇప్పుడు ఈ మంత్లో కొంచెం బాగానే ఉన్నాయి. అందరికీ బాగానే అందుబాటులోనే దొరుకుతాయి. మీ కాకపోతే ఆనియన్స్ చాలా ఎక్కువ కాస్ట్ ఉన్నాయి. అవి కూడా కొంచెం గవర్నమెంట్ పట్టించుకుంటే బాగుంటుంది.
లాస్ట్ గవర్నమెంట్లో అంటే ఎలక్షన్స్ ముందున్న రేట్స్కి ఇప్పుడు రేట్స్కి తేడా ఏంటి? గతంలో ఎక్కువ ఉన్నాయా లేదంటే అప్పుడే తక్కువ ఉన్నాయా?
గతంలో రేట్లు చూస్తే ఇప్పుడు తక్కువే ఉన్నాయండి. ఆనియన్స్ ఒకటి పట్టించుకోవాలి గవర్నమెంట్. మిగతా వెజిటేబుల్స్ అన్ని రేట్లు తక్కువే ఉన్నాయి, సామాన్యులకి అందుబాటులోనే ఉన్నాయండి.
సామాన్యులకన్నీ అందుబాటులో,
అన్ని వెజిటేబుల్స్ అవని, ప్రావిజన్స్ అవని అన్ని. నా విన్నపం ఏంటంటే వెజ్ ఆనియన్స్ చూసుకుంటే బాగుంటుంది. ఎల్లుల్లిపాయలు, ఆ తర్వాత ఉల్లిపాయలు, అదే అవి కొంచెం చూసుకుంటే చాలు.
మిగతావన్నీ బాగానే ఉన్నాయి. ఎలా ఉందండి గవర్నమెంట్ వర్కింగ్ ఎలా ఉందంటారు?
మిగతావన్నీ బాగానే ఉన్నాయి. Not bad.
Last government అంటే ఎట్లా ఉందంటారు?
లాస్ట్ గవర్నమెంట్కి గవర్నమెంట్కి కొంచెం ఇంప్రూవ్మెంట్ ఉందని అనుకుంటున్నాం, అంతే.
ముఖ్యంగా డెవలప్మెంట్ సెక్టర్ చూసుకుంటే డెవలప్మెంట్ అవుతుంది అంటారు ఈసారి?
డెవలప్మెంట్ అవుతుందనే మేము అనుకుంటున్నామండి. ఎందుకంటే మన చంద్రబాబు గారు కాబట్టి డెవలప్మెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాం చూస్తున్నాం.
అంటే ముఖ్యంగా పెట్టుబడులు కావచ్చు, లేకపోతే ఏమంటే గతంలో సరిగా రాలేదని చెప్తున్నారు. ఈసారి పెట్టుబడులు వస్తాయంటారు ఆంధ్రాకి? అంటే రాజధాని ఉంది కదా, ఇంతకుముందు అంటే మూడు రాజధాని అని చెప్పారు, ఇప్పుడు అమరావతి ఏకైక రాజధాని అని చెప్పారు కదా.
కానీ అన్ని మాకు అన్నిటికన్నా చంద్రబాబు గారు ఉన్నారన్న ధైర్యంతోనే పెట్టుబడులు వస్తాయని అనుకుంటున్నాం.
ఏంటి చంద్రబాబు నాయుడు ఉంటే ధైర్యం ఏంటి అసలు? ఎందుకు అంటే ఏం చెప్తారు అసలు? మీకు నమ్మకం ఏంటి అంత నమ్మకం?
ఎందుకంటే ఎందుకంటే ఎంప్లాయీస్ కానీ ఎవరికైనా చంద్రబాబు గారు కొంచెం చూస్తున్నారు, దృష్టిలో పెట్టుకొని డెవలప్మెంట్ చేయాలని చేస్తున్నారు. అదొకటే మా ధైర్యం. Okay okay.
Okay, thank you madam గారు. మీ పేరండి?
నిర్మల అండి నా పేరు.
ఎలా ఉన్నాయండి మార్కెట్లో రేట్స్ ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు కొంచెం పర్వాలేదండి ఇదివరకటి మీద. ఇదివరకు బాగా ఎక్కువగా అనిపించాయి. కాకపోతే ఆహ్, కొన్ని కొన్ని మాత్రం కాస్త రేట్లు హైగానే ఉన్నాయి. కాకపోతే ఒకటి మెయిన్ ఏంటంటే చేంజ్ లేకుండా రౌండప్ చేసేసి ఇస్తున్నారు. అదొకటి మాత్రం ఆహ్, కంట్రోల్ చేయలేకపోతున్నారు. ఎ ఎంతంటే అంత కాకుండా డిఫరెంట్ పదిహేను అంటారు, పదహారు అంటారు, ఇరవై అంటారు. ఆ నాలుగు రూపాయలు ఎక్స్ట్రా వేసిన వార రెండు కూరగాయలు వేస్తారు. ఏమన్నా దొండకాయలు కానీ బెండకాయలు కానీ రెండు వేస్తారు. అది నాలుగు రూపాయలు ఖరీదు చేస్తుందా అనిపిస్తుంది మనకి. అట్లా ఇవి ఇంకొంచెం తగ్గిస్తే బాగుంటుందని ఆలోచిస్తాను.
ప్రొవిజనల్ ప్రొవిజనల్స్ ఎలా ఉన్నాయి మేడం? మరి అంటే లాస్ట్ గవర్నమెంట్లో ఎట్లా ఉన్నాయి రేట్స్, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి? అప్పట్లానే ఉన్నాయా లేదంటే ఏమాత్రం చేంజ్ ఏమైనా కనిపిస్తుందా?
అప్పటికన్నా ఇప్పుడు పర్వాలేదండి, చేంజ్ బాగానే ఉన్నాయి. ఇప్పుడు రేట్లు అయితే కొంచెం అందుబాటులోనే ఉన్నాయి. ఇంకా పెద్దవాళ్ళు ఇది చేసి మనకు రేట్లు ఇంకా చౌకగా తెస్తే బాగుంటుందని ఆలోచిస్తున్నాం. సామాన్య ప్రజలందరికీ అందుబాటులో ఉండేలాగా తెస్తే బాగుంటుంది.
ఎలా ఉందండి ఓవరాల్గా మహిళలకు ముఖ్యంగా చూసుకుంటే ఈ చంద్రబాబు వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ పరిపాలన ఎలా అనిపిస్తుంది ఏంటి?
ఆ, ఈ ప్రభుత్వం చాలా బాగుందండి. ఆ, అన్ని విధాలుగా అన్ని సామాజిక వర్గాలని కలుపుకొని పోతుంది. అది నా అభిప్రాయం.
గత ప్రభుత్వం ఎట్లా పనిచేసిందండి?
ఎ- ఎలా అనిపించింది ఆ ప్రభుత్వ పనితీరు?
నో కామెంట్స్ అండి.
ఓకే.
No comments.
మరి ముఖ్యంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అమరావతి ఏకైక రాజధాని అని చెప్పి అమరావతిని డెవలప్ చేస్తామని చెప్తున్నారు. అట్లానే పోలవరం పూర్తి చేస్తామని చెప్తున్నారు. అలాగే రాష్ట్రాన్ని ముఖ్యంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. నమ్మకం ఉందా మీకు ఈ ఐదేళ్ళు అయినా సరే రాష్ట్రం డెవలప్మెంట్ అవుతుందనేసి?
నమ్మకం ఉందండి. చంద్రబాబు గారు చేస్తారని నమ్మకం.
ఏంటి నమ్మకం ఏంటి చంద్రబాబు పైన మీకు?
అంటే మనకి ఇదేంటి యూత్‌కి ఎంప్లాయ్‌మెంట్ గాని అన్నీ జరుగుతాయి అని ఆహ్, కంపెనీలన్నీ ఆయన నమ్మి వస్తున్నాయి కాబట్టి ఫ్యూచర్‌లో ఇంకా డెవలప్‌మెంట్ అనేది ఉంటుంది. ఎంప్లాయ్‌మెంట్ అనేది ఉంటుందని ఆకాంక్షిస్తున్నాం మేము.
అంటే ముఖ్యంగా యువతకు ఉపాధి దొరుకుతుందని చెప్తారు.
అవునండి. అవునండి. మన ఫ్యూచర్ కూడా మన పిల్లలు నెక్స్ట్ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ కూడా బావుంటుందని మేము అనుకుంటున్నాం.
అంటే బయట రాష్ట్రాలకు వెళ్లకుండా మన రాష్ట్రంలోనే జ-
ఆ! మన రాష్ట్రంలోనే ఉపాధి దొరికితే అది ఎంప్లాయ్‌మెంట్ అనేది దొరికితే చాలా యూజ్‌ఫుల్ కదా! తల్లిదండ్రులు దగ్గరే ఉంటారు పిల్లలు కూడా. అది చాలా గొప్ప చేంజ్ అనుకుంటున్నాను.
Thank you sir.
okay.
మధ్యతరగతి కుటుంబానికి అందుబాటులో ఉన్నాయి, అన్నీ సుభిక్షంగా దొరుకుతున్నాయి, ఎవరికి ఏ ఇబ్బంది లేదు. మధ్యతరగతి కుటుంబం హ్యాపీగా బతకచ్చు.
అంటే గతంలో ఎట్లా ఉండేవండి?
గతంలో సంగతి నాకు ఇప్పుడు అవసరం, వర్తమానం అవసరం.
ఉమ్, చంద్రబాబు హయాంలో అన్ని బాగానే ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు జిందాబాద్.
అమ్మ మీ పేరమ్మా?
కోటేశ్వరం తాడేపల్లి నుంచి వచ్చింది.
ఎక్కడి నుండి వచ్చారమ్మా? తాడేపల్లి నుండి వచ్చారు. ఓకే. ఎలా ఉన్నాయి మార్కెట్లో సరుకులు కొన్నారు కదా, ఎలా ఉన్నాయి ధరలు ఎలా ఉన్నాయి?
అంతా చక్కగా ఉన్నాయి, మనకు కొనుక్కునేటట్టే ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
ఉప్పులు పప్పులు కూడా కాస్త తగ్గినాయి నాన్న.
ఉమ్,
ఇదివరకు ఇవాళ ఉన్నది రేపు ఉండేది కాదు.
ఉమ్,
ఆ భయం పడిపోయే వాళ్ళం కొనుక్కోవడానికి.
ఉమ్.
ఇప్పుడు దేవుడి దయవల్ల పర్వాలే, బాగానే బాగానే.
బాగాలేదు, పర్వాలేదా? గతంలో ఎట్లా ఉండేవి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో?
ఇక ఆయన ఊసేందుకు గతంలో మనకి చాలా కష్టపడ్డాం,
ఏమమ్మా నిత్యావసర సరుకులు చాలా ఎక్కువ ఉండేవా?
చాలా
ఆ, ఇప్పుడు చంద్రబాబు వచ్చిన తర్వాత తగ్గినాయా?
తగ్గింది.
అంటే సామాన్యులకు అందరికీ అందుబాటులో ఉన్నాయంటారు.
ఉన్నాయనే కోరుకుంటున్నాం.
ఎలా ఉందమ్మా చంద్రబాబు వచ్చి ఎనిమిది నెలలు అయింది కదా, ఎలా ఉంది దీని పరిపాలన చూస్తుంటే?
చాలా బాగానే ఉంది.
ఇచ్చారు కదా, సో ఇతను న్యాయం చేస్తాడా మరి?
చేద్దామని అనుకుందాం మరి, మీలాగే నేను అంతే, దేవుడి దయ.
ఉమ్, ఉమ్. అమరావతి అమరావతి వద్దంటారా సార్?
అమరావతి అవుతుంది ఇప్పుడు. అమరావతి సంతోషం అందరికి.
ఉమ్, ఉమ్,
నిజంగా చెప్పాలంటే ముందు ఆయన చేసింది ఏంటంటే అమరావతి లేకుండా చేసేసరికి జనాల్లో నిరుత్సాహం అయిపోయి మన పిల్లలకి రేపొద్దున ఉద్యోగాలు వస్తాయని ఆశపడ్డారా మొత్తం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ మూడు రాజధానులు అయ్యేసరికల్లా అందరూ బా బా భయపడిపోయి ఆ రైతులు కూడా ఎంత ధర్నా చేశారు కదా.
ఉమ్, ఉమ్,
మరి అక్కడ దెబ్బతింది మరి కొంచెం.
ఉమ్,
అందరూ వస్తే బాగానే చేస్తున్నారు అనుకుంటారు కదా, చేసి గెలిపించారు. మరి లాస్ట్లో ఈ రాజధాని దగ్గర అసలు కీలకం అంతా అయిపోయింది.
ఉమ్, ఉమ్,
రాజధాని వచ్చింది బాబు చాలు.
ఉమ్,
మన మన ఊర్లో వాళ్ళు, మన ప్రాంతం వాళ్ళు బతుకుతారు, ఉద్యోగాలు అవి వచ్చి ఈ పాటికి డెవలప్ అయ్యేది.
ఉమ్, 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 ఉమ్.
మరి లేదు కదా.
మరి చంద్రబాబు తీసుకొస్తాడమ్మా కంపెనీలన్నీ?
తీసుకొద్దామని అనుకుందాం, మరి తీసుకురావాలి కదా, ఆయన నమ్ముకున్నందుకు తీసుకురావాలి కదా.
ఉమ్, ఉమ్, ఉమ్. నమ్మకం ఉందా మీకు చంద్రబాబు పైన?
నమ్మకం ఉంది.
ఉమ్. ఎందుకంత నమ్మకం అంటే ఏం చెప్తారు?
ఇదివరకు చేసిన ఆయనే కదా, అలాంటివన్నీ ముందు పట్టుపడతారు కదా ఆయన.
ఆ. ఉమ్.
నిజంగా చెప్పాలంటే ఇప్పుడు ఈ ఇప్పుడు ఈయనకి ఆయనకి ఏంటంటే తేడా, ఆయన ప్లాన్ ప్రకారం చేస్తారు కదా చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా.
ఉమ్. ఉమ్.
ఈయనకి ఏంటంటే ప్లాన్లు లేవు, అది తేడా వచ్చింది అంతే.
ఉమ్. ఉమ్.
చంద్రబాబు నాయుడు గారు చక్కగా ప్లాన్ ప్రకారం చేస్తారు కదండి, అంతా బాగానే చేస్తారు.
బాగా బాగా చేస్తారంటారు. ఇంకా మీ పేరండి?
వెంకట సత్యనారాయణ ఎంప్లాయ్.
ఏం చేస్తుంటారండి? ఓకే, ఎలా ఉన్నాయండి మార్కెట్లో ధరలు ఎలా ఉన్నాయి?
పర్వాలేదు, సా కామన్గా ఉన్నాయి కానీ మరీ హై ఏం లేవు.
అయ్యేం లేవు.
హై ఏం లేవు, అన్నీ కామన్గానే ఉన్నాయి.
ఓకే, ఇవి కాకుండా ఇంకా అంటే పప్పులు కావచ్చు, నిత్యావసర వస్తువులు అవి ఎలా ఉన్నాయండి?
మరి టమాటాలు అయితే పప్పులు ఉప్పులు మండిపోతున్నాయి. మినపప్పు వచ్చేసి నూట నలభై నూట యాభై రూపాయలు ఉంది. కందిపప్పు కూడా నూట అరవై నూట డెబ్బై ఉంది. పప్పులు ఆయిల్స్ అన్నీ మండిపోతున్నాయి. ప్రస్తుతానికైతే కూరగాయలు తక్కువ ధరలో ఉన్నాయి. అది కూరగాయలు
కూరగాయలు తక్కువ ధరలు. గతంలో ఎట్లా ఉండేయండి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి? చంద్రబాబు వచ్చిన తర్వాత పరిస్థితి ఎట్లా ఉంది?
రేట్లు ఈ మధ్య అనుకోకుండా ఎందుకు పెరిగినాయి కానీ బాగా పెరిగినాయి. ఇంతకుముందు ఉండేవి కానీ బట్ అప్పుడు మీద ఇప్పుడు కొంచెం పెరిగింది.
పెరిగింది.
అప్పుడు కూరగాయ ధరలు ఎక్కువగా ఉండేవి, నిత్యావసరాల ధరలు తక్కువగా ఉండేది. ఇప్పుడేమో ఈ తగ్గినాయి, అవి పెరిగినాయి.
ఓవరాల్గా ఎలా ఉందండి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పనితీరు ఏమనిపిస్తుంది?
ప్రస్తుతానికి బాగానే ఉంది. ఇంక ఫ్యూచర్లో మనం చూడాలి ఎలా ఉంటుందో. ప్రస్తుతానికి అయితే బాగానే ఉంది, బాగానే ఉంది.
ప్రస్తుతానికి బాగానే ఉంది. అంటే స్టేట్ బాగా డెవలప్ అయ్యిద్ది అంటారా?
కొంచెం ఆయిల్స్ ఆ సరుకులు రేట్లు తగ్గిస్తే కామన్ మ్యాన్ బతుకుతాడు.
స్టేట్ డెవలప్మెంట్ ఎలా ఉండబోతుంది అంటారు?
ఫ్యూచర్లో డెవలప్ బాగుంటుంది. ఆల్రెడీ జరుగుతూ ఉంది డెవలప్మెంట్. ఆ డెవలప్మెంట్తో పాటు ఎప్పుడైతే ధరలు తక్కువగా ఉంటాయో కన్జ్యూమర్స్ బయింగ్ ఎక్కువ ఉంటుంది. రేటు తగ్గితే ఇప్పుడు రేటు తగ్గింది అనుకోండి, కేజీ తీసుకుంటాను. అదే టమాటాలు కేజీ వంద రూపాయలు అంటే ఒక కేజీ కూడా తీసుకున్నాం. ఇప్పుడు టమాటాలు పదిహేను రూపాయలు ఉన్నాయి కాబట్టి మూడు కేజీలు తీసుకుంటాను. అట్లాగా రేటు తగ్గితే ఆటోమేటిక్గా ఏంటంటే కన్జ్యూమర్కి పర్చేసింగ్ పెరిగింది, ఆటోమేటిక్గా మనీ కూడా రొటేట్ అవుతూ ఉంటుంది.
బయట బయట రోడ్స్ ఎట్లా ఉన్నాయండి? ముఖ్యంగా
రోడ్స్ బాగున్నాయి ప్రస్తుతం. రోడ్స్ అన్నీ గుంతలన్నీ పూర్తి చేశారు ఆల్మోస్ట్ ఆల్.
గుంతలు పూడుస్తామని చెప్పారు, పూర్తి చేస్తారండి?
ఎక్కడ మన సిటీలో ఎక్కడ కూడా గుంతలు లేవు. బయట ఎక్కడ ఉన్నాయేమో తెలియదు కానీ మన సిటీ విజయవాడ సరౌండింగ్స్లో ఎక్కడా కూడా గుంతలు లేవు.
రోడ్లు రూపురేఖలు మారాయంటారు.
మారాయి, బాగా మారాయి.
ఇంకా రీసెంట్గా లోకేష్ గారు వాట్సాప్ గవర్నెన్స్ అని తీసుకొచ్చారండి. వాట్సాప్లో హలో అని
వాట్సాప్ గవర్నెన్స్ విన్నాను కానీ ఇంకా నాకు ఐడియా లేదు దాని గురించి.
ఐడియా లేదా ఎలా ఉండబోతుంది అంటే ఏంటంటే దాని గురించి నేను చెప్తాను.
బట్ లిజన్ విన్నాను.
వాట్సాప్లో మనకి ఏదైనా హాయ్ అని మెసేజ్ పెడితే చాలు, గవర్నమెంట్ సర్వీసులు అన్నీ ఓపెన్ అయితే మన మొబైల్ ద్వారానే ఏదైనా సర్టిఫికేట్ కావాలన్నా, లేదంటే ఏదైనా టెంపుల్లో దర్శనం టికెట్ బుక్ చేసుకోవాలన్నా అన్నీ ఒకే వాట్సాప్ నెంబర్ ద్వారా అయిపోతున్నాయి.
అవునా? అయితే నాకు ఇంకా దాని గురించి తెలియదు. ఒకసారి చూసిన తర్వాత అది what is what అని చెప్పి చెప్పగలం.
ఓవరాల్గా చంద్రబాబు ప్రభుత్వంలో ప్రజలంతా హ్యాపీగా ఉన్నారంటే ఏం చెప్తారు? ఉన్నారా లేదని అడిగితే?
ఉన్నారు ఉన్నారు చంద్రబాబు నాయుడు, Pawan Kalyan వాళ్ళిద్దరు దాంట్లోనూ బాగా ఉన్నారు. Pawan Kalyan కూడా ఈ మధ్య అన్ని చోట్లకి వెళ్ళి ఎక్కడికెక్కడికి వెళ్ళి అన్ని చెక్ చేసుకుంటూ చూసుకుంటూ ఆయన కూడా తిరుగుతున్నాడు, బాగా చేస్తున్నాడు. ఒక రకంగా
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటున్నాడు కదండి చంద్రబాబు.
చంద్రబాబు నాయుడు అంటున్నాడు, ఇంతకుముందు కూడా అన్నాడు హైదరాబాద్ టైంలో విజన్కి రీచ్ అయ్యారు, ఈసారి కూడా రీచ్ అవుతారని చెప్పేసి అని అనుకుంటున్నాం.